క్రైస్తవ సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. హైందవ సహోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఇటీవల కాలంలో షాలేం రాజు గారి మీద జరుగుతున్నటువంటి మల్లెపల్లి వివాదం మీద మరి షాలేం రాజు గారి దగ్గర ఉన్నటువంటి సేవకుల్ని ఆయన తెలిసిన వాళ్ళతో మరి పార్వతి అనే ఒక పనికిమాలిన వ్యక్తి ఉంది. ఈమె ఆడది కాదు, ఈమె మగరాయుడు అనమాట. ఈ వ్యక్తి మీద కొన్ని రోజులుగా లేడీస్ చేత మాట్లాడిస్తూ ఉన్నాడు, బుద్ధి వస్తుందని. అయితే మొన్న వీడియోలో పాస్టర్ గారిని ఈ సీనియర్ సేవకులు అనే ఒక పాస్టర్ గారిని ఆమె కొజ్జా కూడా ఆడింగ్ కూడా అని చెప్పి తిడతా ఉంది. నేను దానికి తిరిగి కౌంటర్ వీడియో పెట్టా ఆమెకి. అన్న కూడా ఆయన ఛానల్లో పెట్టి ఆమె చూసింది. మళ్ళీ ఇప్పుడు నన్ను కూడా తిడతా ఉంది, నువ్వు కూడా కొజ్జావాడివే, నువ్వు ఆడింగోడివే అని తిడతా ఉంది. మనం ఎంత చెప్పినా ఈ విడిచేసిన బ్రతుకు కదా, ఇక ఈ వ్యక్తి ఇంక విడిచేసిన బ్రతుకు కాబట్టి చేయగలిగేది ఏం లేదు. అయినా మనం ఆగేది ఏం లేదనుకో, ఒకటంటే మనం పది వీడియోలు పెడతాం, మనం భయపడేదే ఉంది. అయితే ఈ వ్యక్తి కొంచెం ఓవర్గా మాట్లాడుతూ ఉంది. మరలా వీడియో పెట్టి పాస్టర్లను నరహంతకులు అంటుంది, ఇంకా చాలా చాలా మాటలు అంటుంది. ఏమండి, మీ భార్యలను మీ కూతుర్లను మీరు పంపించేసి అంటారు, రెడ్ లైట్ వెళ్ళి పంపించారు మీరు అని చెప్పేసి అంటుంది. వాస్తవానికి అసలు రెడ్ లైట్ ఏరియాలో బ్రతికే బ్రతికే ఊరిదో, క్రైస్తవ సేవకురాలదా, లేకపోతే ఈ బఫూన్ మఫూన్ దానిదో మనం ఒకసారి ఈ వీడియో నేను మీకు రెండు మూడు వీడియో క్లిప్పింగ్లు చూపిస్తాను. తర్వాత ఒక తమ్ముడు కూడా ఈమె యొక్క ఆ బ్రతుకు ఆ బట్ట బయలు చేసాడు భాగవతం. ఒక తమ్ముడు కూడా ఒక కామెంట్ పెట్టాడు, ప్రత్యక్ష ప్రత్యక్ష సాక్షి అంట అతను. మీకు అది కూడా చూపిస్తాను, తర్వాత నేను మాట్లాడుతాను. ఒకసారి ముందు మీరు చూసేసేయండి.
అంటే మేము హ్యాపీగా ఇంట్లో ఎప్పుడు కంటి ఎప్పటి నుంచి మేము వీడియోలు చేస్తాము. నీకేం పని రా మీకు ఇక్కడ వీడియోలో? సేవకులు కదా మీరు, దైవజనులు కదా మీరు. ఈ దైవజనులు సేవకులు చర్చిలో లేకుండా వీళ్ళకి యూట్యూబ్ లో ఏం పని, ఆడవాళ్ళతో ఏం పని వీళ్ళకి? కాదు, నోటు దోలకెక్కి నోటు దోలెక్కి పద్నాలుగు రోజుల నుంచి ఆ ముసలి గొరకడు ఇష్టసరం మాట్లాడుతుంటే నీకు నోరు పడిపోయిందిరా. అప్పుడు ఎక్కడికి వెళ్ళావురా నువ్వు? కొంచెం నువ్వు కూడా కొంచెమే అప్పుడు ఎక్కడికి వెళ్ళావు? ఆడవాళ్ళ గురించి వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు కొంచెం. ఈ చూడండి, ఇంక పది రోజులు.
ఇప్పుడు మీరు చూశారు ఏమని మాట్లాడుతుంది. అసలు మీకు వీడియోలతో ఏం పనిరా?
అంటుంది. మీ చర్చిల్లో చేసుకోక మీకు వీడియోలతో ఏం పనిరా మీకు? మీకు యూట్యూబ్లో ఎందుకు వస్తున్నారంటే, ఇప్పుడు యూట్యూబ్ నేను అడుగుతున్నాను, పనికి మాల మొఖం దానా యూట్యూబ్ నీ అబ్బ జాగిరి సొత్తా ఇది, మరి నువ్వెందుకు వస్తున్నావు? పార్వతి హిందూ ధర్మరక్షణ ఛానల్ పెట్టుకున్నావే, మరి నువ్వెందుకు వస్తున్నావు? నువ్వు కూడా భజన చేసుకోవచ్చు, గుళ్ళల్లోకి వెళ్ళి భజన చేసుకోవచ్చు కదా, మరి నువ్వెందుకు పెడుతున్నావు వీడియోలు? నేను ప్రశ్నిస్తున్నా, చెప్పు నా సమాధానం చెప్పు. తర్వాత పాస్టర్లో హంతకులంట. తర్వాత ఏమంటుంది, పద్నాలుగు రోజులు పెట్టి ఆ ముసలోడు, అంటే ఎవరు, ఆ కిరణ్ పాస్టర్ గారి గురించి మాట్లాడుతుంది. ఆ ముసలోడు నా మీద అనేక మంది లేడీస్ని తీసుకొచ్చి గుంపుని తీసుకొచ్చి వీడియోలు పెడుతుంటే అప్పుడు అడిగిపోయారు, నువ్వు నోట్లో ఏం పెట్టుకున్నావురా, నువ్వు కూడా పెద్ద హొజ్జావాడి వేరా, నువ్వు కూడా ఆడింగి వెదవే అని చెప్పేసి నోటికి వచ్చినట్లు తిడుతుందండి. నేను అడుగుతున్నాను, అసలు ఈ మల్లెపూల వివాదం తీసుకొచ్చింది ఎవరు ముందు? షాలేంరాజు గారిని అన్యాయంగా తిట్టింది ఎవరు? షాలేంరాజు గారిని అన్యాయంగా తిట్టింది ఎవరు? ముంజా కొడక, అక్రమ సంతానమా, అద్ది ఇది అని చెప్పేసి ముందు అసలు నీ వీడియోలో నువ్వు ఒకవేళ డిలీట్ చేసిన వీడియో మా దగ్గర ఉంది, తిట్టింది ఎవరు ముందు? నువ్వు నువ్వు ప్రారంభం చేసావు, మేము ఈ వీడియోలో మేము క్లోజ్ చేస్తాం. అయిపోవాలా, అప్పుడే అయిపోవాలా? పద్నాలుగు రోజుల కంటే ముందు మరి ముందు మొదలుపెట్టింది ఎవరు? ఈ యుద్ధాన్ని మొదలుపెట్టింది ఎవరు ముందు? ఈ పనికి మాల రచన మొదలుపెట్టింది ఎవరు మల్లెపూల మీద? మీరు కదా. మరి మమ్మల్ని ప్రశ్నిస్తున్నావేంటి? కడుపుకు అన్నం తింటున్నావా, పెంట తింటున్నావా? సరే, దాని ఆ వారం తీసేయి. ఇప్పుడు నేను మీకు ఇంకొక కామెంట్ కూడా పెట్టానండి. ఆ తమ్ముడు మొన్న ఈ కిరణ్ పాస్టర్ గారు వీడియోలో ఆమె గురించి మాట్లాడుతుంటే, ఇది ఈ దీని గురించి మాట్లాడుతుంటే, ఈ పల్ల పార్వతి, పకోడి పార్వతి రికార్డింగ్ డ్యాన్స్ దగ్గర ఉంటుంది కదా, ఈ వ్యక్తి గురించి మాట్లాడుతుంటే అతనంట ప్రత్యక్షంగా చూచాడంట. నేను చెప్పాను, ఆ కామెంట్లో ఉందా? ఆ కామెంట్ కూడా మీకు కైన్ మాస్టర్లో పెట్టాను చూడండి. అతను సౌండ్ సిస్టమ్ దగ్గర ఆపేటంట, ఈమె ఆమె మామూలుగా డ్యాన్సు ప్రోగ్రాలు కనెక్ట్ చేస్తూ ఉంటుందంట. ఎక్కడ? తిరునాళ్ళలో. తిరునాళ్ళలో ఒకసారి తిరునాళ్ళలో వాళ్ళు కొట్టారంట ఆడపిల్లలు. ఏంది నువ్వు ఆడపిల్లవే, సిగ్గుంది నీకు అసలు, నువ్వు ఆడదానివేనా అని కొట్టారంట. గుంటలు బుద్ధి గుంటలు ఒంటి మీద లేకుండా కొట్టారంట. ఒకరోజు గుంటలో గుంటలో ఒంటి మీద లేకుండా డ్యాన్సు ఎగురుతుంటే స్టేజ్ మీద కొట్టారంట లేడీస్. ఆ కామెంట్లు మీరే చూసారు, నా మాటలు కాదు ఇది. కిరణ్ ఈమె గురించి వీడియో పెడితే ఆ వీడియోలో వాళ్ళు పెట్టిన కామెంట్ అది. నాకు నిజంగా భలే బాధేసిందండి. ఇలాంటి వ్యక్తి ఈరోజు క్రైస్తవం దూషిస్తుంది. అంత మాత్రమేనా అంటే ముగ్గురు వదిలేసిందంట భర్తల్ని, ఇప్పుడు నాలుగో వాడు వాడు డిచికిగాడు ఉంటాడే. అందుకని డిచికిగాడి డిచికిగాడి వీడియోలకి భలే స్పందించింది. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఈ జిగేలని మొత్తానికి డిచికిగాడితో అక్రమ సంబంధం పెట్టుకుందామని చెప్పేసి. ఆ తమ్ముడు చెప్పేట కామెంట్లో నిజమే అనిపించింది నాకు.
ఏంది మే ఏంది మే ఏంది నీ బ్రతికేంది, ఏమే ఏంది నీ బ్రతికేంది, నాకేం అర్థం కావట్లేదు. ఒరి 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 బల్లె జిక్కే అడ్డంగా బల్లె బుక్కాయవే. ఆ తమ్ముడు ఇంకా ఆ రోజు ఆ డ్యాన్స్ ప్రోగ్రాం దగ్గర ఉండబట్టి మాకు ఇది తెలిసింది. అయితే కింద కామెంట్లు కొంతమంది పెడుతున్నారు, నువ్వు డ్యాన్స్ ప్రోగ్రాం కండక్ట్ చేస్తావు తిరునాళ్ళలో, నువ్వు ఆడపిల్లలు నమ్ముకుంటావు, నువ్వు సెక్స్ వర్కర్వి, నువ్వు భర్తను వదిలేసావు అని చెప్పేసి కామెంట్లు పెట్టడం కరెక్టే నాకు తెలిసి. ఈ ముఖానికి మరలా ముగ్గురు భర్తలు కావాలంట, ముగ్గురు భర్తలు వదిలేసి డిచ్చికి గట్ట సంబంధం పెట్టుకుంది. నేను నిజంగా చెబుతున్నాను పార్వతి, నువ్వు మనిషివి కాదు, నువ్వు మనిషివి కాదు, మనిషి రూపంలో ఉన్న దెయ్యానివి, రాక్షసివి నువ్వు. అందుకని అందుకని ఆ ముగ్గురు కూడా నీతో పడలేక నాకు తెలిసి వదిలించుకున్నారు. ఇప్పుడు వీడెంబడి పడ్డా, వీడు నీకు కరెక్ట్లే, వీడు నీకు కరెక్ట్, ఈ రాధాగాడు వీడు నీకు సూపర్ కరెక్ట్, వీడు వీడు మామూలుడు కాదు. ప్రభునందు ప్రియులారా, మీరు గమనించాలి, ఇలాంటి పనికి మాలిన వ్యక్తి తిరునాళ్ళలో ఒంటి మీద నూరు పోగు లేకుండా స్టేజీల మీద డ్యాన్స్ కండక్ట్ చేసే, ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసే వ్యక్తి ఈరోజు క్రైస్తవ్యాన్ని దూషిస్తుంది. ఇలాంటి చెత్త చరిత్ర పెట్టుకొని, చెత్త రికార్డ్స్ పెట్టుకొని ఈ వ్యక్తి పెద్ద ప్రతిభతలాగా పార్వతి హిందూ ధర్మ రక్షణ ఛానల్ పెట్టుకొని అమాయకపు హిందువుల దగ్గర డబ్బులు దన్నుకుంటుంది. మాకుంది దశంభాగాలు ఇవ్వండిరా, మీరు బాగుపడతారు, మీ కుటుంబాలు బాగుంటాయి అని మాకు బైబిల్లో ఉంది. మేమేం దండుకుంటాం, వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇస్తున్నారు. మరి మీ గ్రంథాల్లో ఉందా? ఈనాడు చాలామంది పుట్టగొడుగులాగా ఛానల్స్ పెట్టి ఏం చేస్తున్నారు? మాకు మాకు ఒక బండి కావాలి, మాకు ఒక ఆఫీస్ కావాలి. వాడు ఎక్స్ క్రిస్టియన్ పుట్ట ప్రవీణ్ గారు ఈ మధ్య ఆఫీస్ ఒకటి ఓపెన్ చేసేవాడు. మరి డబ్బులు ఆర్థిక సహాయం పంపండి, ఏంది ఇది అడుక్కునే ఏంది నాకు అర్థం కాదు. మీ మీ గ్రంథాలు అలా ఉందా? దయచేసి విఘ్నులైన హైందవ సహోదరులు ఆలోచన చేయాలి. ఇలాంటి చెత్త చెత్త చరిత్ర కలిగిన వాళ్ళకి మీరు సపోర్ట్ చేసి అనవసరంగా మీరు డబ్బులు వాళ్ళకి స్పాన్సర్ చేయొద్దని చెప్తున్నా. మీ ఇష్టం. నేను ఇంకా మీకు చేతులు జోడించి చెబుతున్నా, విఘ్నులైన హైందవ సహోదరులు, నాకు ఇప్పటికీ చాలామంది స్నేహితులు ఉన్నారు. దయచేసి చెప్తున్నా, ఇలాంటి ఇలాంటి డ్యాన్స్ ప్రోగ్రాలు కండక్ట్ చేసి డ్యాన్సులు వేసేటటువంటి వ్యక్తుల్ని మీరు టాలరేట్ చేయొద్దు నేను చెప్తున్నా. నేను నిజంగా చెప్తున్నా, మీ మేలు కోరే చెప్తున్నా. ఏమింకా క్రైస్తవ్యానికి తెలుస్తుంది, ఏమింకా మీ హిందూ ధర్మాన్ని రక్షించుద్దంట. అసలు ధర్మాన్ని రక్షించేది ఎవరండి? దేవుడు, మనుషులు కాదు. ఇలాంటి చెత్త మనుషులు కాదు కదా. ధర్మాన్ని రక్షించేది ఎవరు? ఇంకా నాకు కామెంట్లు పెడుతుంది, నీ బ్రతుకు బయట పెడతాను, నీ భార్య ఫోటో బయట పెట్టి మీకు మొత్తం చేస్తాను, లైవ్లో మేము మీ భార్యని, ఇక నేను ఆ మాట అనలేనండి, ఏ పేచిద్దంట లైవ్ లైవ్లో నా భార్యని లైన్ చేసిద్దంట. ఆ కామెంట్లు ఉన్నాయి. కాబట్టి సరే నేను చూస్తా, మరి కాసుకో, ఏం చేస్తావు చెయ్యి. నా దేవుడు ఆజ్ఞ లేకుండా ఇదిగో ఇసుమంత ఇసుమంత కూడా నువ్వు వెంట్రుక కూడా వేయగలవు, గుర్తుపెట్టుకో. నా దేవుడు ఆజ్ఞిస్తే ఏదైనా జరిగింది. నా దేవుడు ఆజ్ఞ ఇవ్వకుండా వెంట్రుక కూడా ఇసుమంత కూడా వేయగలవు. నేను చెబుతున్నా, నువ్వు ఆడదాను కాదు కాబట్టి ఈ మాటలే మాట్లాడుతున్నా.
డాన్స్ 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 ప్రభల దగ్గర డాన్సులు వేసుకొని వేసేదానివి ఈ రకంగా పెద్ద ప్రతివతలాగా. అందుకే నీ మాటలు నీ పాట నాకు అర్థమవుతుంది. కొంగేసుకొని మాట్లాడటం, వాడుకో వాడుకో పువ్వు వాడుకొని పాటలు పాడటం. ప్రవీణ్ గారు చనిపోయినప్పుడు పగిలి పగిలిందా పగడాలా ఆ మాటలోనే మాకు అర్థమవుతుంది. ఎక్కడ పట్టుకొచ్చారు ఈ చిల్లరగతిని. బుద్ధి తెచ్చుకోక నేను నా యేసు దగ్గరికి రా, నా యేసు దగ్గరికి రా. ఎంత ఘోర పాపి నేను క్షమిస్తాడు అయ్యా, నన్ను క్షమించు, నేను తప్పు చేసిన, నేను పాపం చేసిన, నన్ను క్షమించాలి. అనవసరంగా నీ బిడ్డల మీద నేను తిరుగుబాటు చేస్తున్నాను, నీ తెలియకుండా నీ మీద తిరుగుబాటు చేస్తున్నాను, క్షమించయా అని ఇకనైనా నా దేవుని దగ్గరికి వస్తే, నా యేసు దగ్గరికి వస్తే నీకు పాప క్షమాపణ భిక్ష పెడతాడు రా. నీ పాపాలు కొట్టివేసిన నా దేవుడు నిన్ను మోక్షాన్ని నడిపిస్తాడు. కాబట్టి హైందవ సహోదరులు ఆలోచన చేయాలి. ఇది ఆమె బ్రతుకు. నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదండి. తర్వాత క్రైస్తవ సహోదరులు కూడా ఈ వీడియోని షేర్ చేసి ఇలాంటి వ్యక్తుల గురించి మీరు ఇంకా మరింతగా ప్రచారం చేసి అమాయక హిందువులు ఇలాంటి వారి నుంచి అమాయక హిందువులు మీరు కాపాడాలని కూడా మీ అందరి ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ నేను ఇంతటితో ఈ వీడియో ముగించాలనుకుంటున్నాను. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.